ఇంత మట్టికి నాకు 66 సంవత్సరాలు, ఇంత మట్టికి ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలేదండి.
హ్మ్. హ్మ్. ఎందుకని?
వయసులో చిన్నోడైనా సరే అన్ని పథకాలు పెట్టి
యాహ్! హ్మ్.
రేషను ఇంటికి పంపిస్తాం, అవన్నీ ఎందుకు తెచ్చుకోలేరు అని హేళనగా మాట్లాడారు అప్పుడు.
హ్మ్. హ్మ్.
పింఛను ఇంటికి వచ్చిస్తాం.
హ్మ్.
అసలు హై స్కూళ్ళు ఎట్లున్నాయండి, గవర్నమెంట్ ఆసుపత్రులు ఎట్లున్నాయి, చాలా అన్నీ బాగా చాలా చూస్తున్నారు.
హ్మ్. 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 ఇప్పుడు ఈ తూర్పు నియోజకవర్గంలో ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది?
చాలా బాగుందండి.
అవినాష్ గారి పరిస్థితి ఏంటి ఇక్కడ?
వస్తాడు, వస్తాడు, తప్పనిసరిగా వస్తాడు.
హ్మ్. హ్మ్.
అవినాష్ గారికైనా ఎవరైనా జగన్ గారు చేసిన పెట్టిన పథకాలకి తప్పనిసరిగా వీళ్ళు అవినాష్ చేశాడు, జగన్ గారు పెట్టిన పథకాలకి తప్పనిసరిగా ఓట్లు పడతాయి, అందులో సమస్య లేదు.
హ్మ్. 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 హ్మ్.
DEVINENI AVINASH ఆ కృష్ణలో ఆ గోడ ఎవరు కట్టలేదండి అనమాట.
హ్మ్.
మరి ఆయన కట్టాడు, ఈ ఎమ్మెల్యే ఉండి ఏం కట్టాడు?
హ్మ్. హ్మ్.
200 కోట్లు పెట్టే ఆ గోడ ఇక్కడి నుంచి అక్కడికి పేదవాళ్ళు ఇంతవరకు కృష్ణానది వస్తే బయటికి రావాల్సి వచ్చేది. ఆ సిమెంట్ రాకుండా ఇవాళ హాయిగా పడుకొచ్చింటూ అంత బందోబస్తు కట్టాడు గోడ.
హ్మ్.